అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు, ముఖ్యంగా భర్తను కోల్పోయిన వితంతువులకు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక శుభవార్తను అందించారు. గతంలో డెబ్బై ఏడు వేల మందికి స్పౌస్ పింఛన్ మంజూరు అయ్యాయి. జూన్ పన్నెండున ఇవ్వాల్సి ఉండేది. కానీ సుపరిపాలన కార్యక్రమం కారణంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనడంతో అది ఇక్కడ వాయిదా పడింది. తర్వాత జూలై ఒకటిన ఇస్తామని చెప్పారు, కానీ అది కూడా మళ్ళీ వాయిదా వేశారు. ఇప్పుడు ఖచ్చితంగా ఆగస్టు నెలలో ఈ యొక్క స్పౌస్ పింఛన్ పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. స్పౌస్ పింఛన్ అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి ఆయన కనుక చనిపోతే ఆ పింఛన్ భార్యకు బదిలీ చేయటమే ఈ యొక్క స్పౌస్ పింఛన్. ప్రభుత్వం ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ మధ్యలో భర్త చనిపోయిన వితంతువులకు ఈ యొక్క స్పౌస్ పింఛన్ మంజూరు చేయాలనే నిర్ణయాన్ని తీసుకుంది. ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయ అధికారులు అప్పట్లో సర్వే చేసినప్పుడు మీరు ఒకవేళ అందుబాటులో లేకపోతే ఇప్పుడు మీరు మీ ఆధార్ కార్డు, భర్త డెత్ సర్టిఫికెట్ తీసుకుని గ్రామ సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ అధికారిని కలవాలి. వారు ఎంపీడీఓ లాగిన్లో అప్రూవల్ పొందితే మీరు ఈ స్పౌస్ పింఛన్కు అర్హులవుతారు. అప్రూవల్ అయిన వారికి ఈ ఏడాది సెప్టెంబర్ నుంచి ఈ యొక్క స్పౌస్ పింఛన్ అనేది వస్తుంది. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయ అధికారులు గతంలో భర్త చనిపోయిన వారి డేటా కలెక్ట్ చేసి పెన్షన్ వెబ్సైట్లో అప్లోడ్ చేశారు. ఆ వివరాల ఆధారంగా మన ప్రభుత్వం అర్హులైన వారికి లిస్టు రూపొందించింది. ఈ లిస్టును ఎంపీడీఓ లాగిన్లో ముప్పై ఒకటవ తారీఖు లోపల మనకి అప్రూవ్ చేయాలి. దాంతోపాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా వృద్ధాప్య పింఛన్, వితంతు పింఛన్, దివ్యాంగుల పింఛన్, ఒంటరి మహిళా పింఛన్, యాభై ఏళ్ల మహిళలకు పింఛన్ ఇలా కలిపితే మొత్తం ఐదు నుంచి ఆరు లక్షల మంది కొత్త పింఛన్దారులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం ఒక అంచనా అయితే వేస్తోంది. దివ్యాంగులకు సంబంధించి నలభై శాతం పర్సంటేజ్ ఉన్నవారికి దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు, ఎనభై శాతం పైగా ఉన్నవారికి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వనుంది. అలాగే గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అప్లై చేసిన రెండు నుంచి మూడు లక్షల మంది పింఛన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వీరిని మళ్ళీ అప్లై చేయకుండా వారి వివరాలను వెరిఫై చేసి నేరుగా పెన్షన్ మంజూరు చేసేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోబోతోంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక యాభై ఏళ్ల వయసు ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలకు పింఛన్ ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. దీనిపై కూడా కసరత్తు జరుగుతోంది. మీరు యాభై ఏళ్ళు పూర్తి చేసి ఉంటే ఆధార్లో వయసు అప్డేట్ చేసి రేషన్ కార్డు ఆధార్ రెడీగా ఉంచుకోవాలి. వీటిని చూసి మీరు ఈ యొక్క వీటిని చూపించి మీరు కూడా కొత్త అర్హత సాధించుకోవచ్చు. ప్రస్తుతానికి స్పౌస్ పింఛన్కు సంబంధించి డెబ్బై ఏడు వేల మందికి పింఛన్ మంజూరు అయింది. వీరికి ఆగస్టు నెలలో పంపిణీ జరుగుతుంది. ఇక రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ మధ్య భర్తను కోల్పోయిన మహిళలు ఈ నెల ముప్పై ఒకటి లోపు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు అలాగే డెత్ సర్టిఫికెట్ మీ భర్తది సమర్పించి అప్రూవల్ పొందితే సెప్టెంబర్ నుంచి మీకు కూడా ఈ పెన్షన్ వస్తుంది. ఇది మీకు చాలా పెద్ద అవకాశం. ఇక మీరు ఈ అవకాశాన్ని మిస్ అవ్వకుండా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఇది ఒక్కసారి మిస్ అయితే మళ్ళీ మీకు పెన్షన్ వచ్చే వరకు కూడా మరికొంత సమయం పట్టే అవకాశం కనపడుతుంది. అలాగే అందుకే ఇప్పుడే వెళ్ళి అప్లై చేయండి. స్పౌస్ పెన్షన్, వృద్ధాప్య పెన్షన్, అలాగే వితంతు పెన్షన్, వికలాంగుల పెన్షన్, ఒంటరి మహిళా పెన్షన్ ఇలా అన్నీ కూడా త్వరలో కొత్తగా మంజూరు అవుతాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పెన్షన్ని రేపటి క్యాబినెట్ మీటింగ్లో ఈ అంశాలపై నిర్ణయం తీసుకోబోతున్నారని సమాచారం ఉంది. ఆ తరువాత ప్రభుత్వం అధికారికంగా ఒక గెజెట్ ద్వారా ప్రకటన జారీ చేస్తుంది. మీరు ఎవరైనా ఈ పింఛన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక వెంటనే మీ డాక్యుమెంట్స్ రెడీగా ఉంచి ఈ యొక్క గ్రామ సచివాలయానికి వెళ్ళి మీ దరఖాస్తును పూర్తి చేసుకోండి. ఇది ఉచితమైన ముఖ్యమైన సమాచారం అని భావించి దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో అర్హులైన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ప్రతి అప్డేట్ మీ ఫోన్లో నేరుగా వస్తుంది. మళ్ళీ చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.